హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. నా ప్రాక్టీస్ నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను మగవాళ్లలో అంగస్తంభన వచ్చిన, సెక్స్లో టైమింగ్ తగ్గిన, అలాగే వీర్యం కణాలు తగ్గిన, అలాగే మా దగ్గర పిత్తాశయంలో రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, మోకాళ్ల నొప్పులు, అలాగే ప్రాస్టేట్ గ్లాండ్ గ్రంథి పెరుగుదలకు మంచి ట్రీట్మెంట్, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా, ఆపరేషన్ లేకుండా మా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందండి. అలాగే ఇవాళ టాపిక్ వచ్చేసి షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన. మన బాడీలో షుగర్ వల్ల నరాలు పాడవుతుంటాయి. అంగానికి స్తంభింపజేసే నరాలు పాడైపోవటం వల్ల అంగంలో గట్టితనం, నీరోజని కీడి, ఇలా అంగం నిల్చొని ఉండదు, సస్టైన్ ఉండదు, కిందికి వచ్చేస్తుంటుంది. నరాలు బలహీన పడ్డాయి కాబట్టి వచ్చింది. అలాగే మెట్ఫార్మిన్ లాంటి కొన్ని కొన్ని మందులు వాడుతుంటారు మా దగ్గర, యాంటీ డయాబెటిక్ మందులు. ఆ మందులు వాడటం వల్ల కూడా విటమిన్ B12 deficiency కూడా రావచ్చు. దానివల్ల ఏమవుతుంది, మన నరాల మీద లైనింగ్, ఆ లైనింగ్ ఆ పొర కూడా B12 లోపం వల్ల ఉత్పత్తి కాకపోవటం వల్ల నరాల్లో బలహీనత ఉంటుంది. అలాగే రక్తనాళాల లోపల ఉన్న పొర మొత్తం డ్యామేజ్ అయిపోవటం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ కూడా రాకపోవటం వల్ల అంగంలో చలనం, కదలిక, స్తంభన, ఒకవేళ స్తంభన వచ్చిన నిలకడ ఇవన్నీ ఉండవండి. డయాబెటిక్ ఇంపార్టెన్సీ, ఆ డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంగస్తంభన సమస్యకు మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. శాశ్వతంగా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. షుగర్ నార్మల్ పెట్టుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా మంచిదండి, ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది. నేను షుగర్తో వచ్చే అంగస్తంభనకు చూస్తానండి, షుగర్ వ్యాధికి నేను చూడను. షుగర్ వ్యాధులు మందులు కూడా నేను ఇయ్యను. మీరు ఏ డాక్టర్ దగ్గర వాడుకుంటున్నారో వాడుకోండి. షుగర్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే మగతనం తగ్గుతుంది. ఆ మగతనం మళ్ళీ పెంచుకోవటానికి, మీ బలహీనపడ్డ నరాలు మళ్ళీ బలం చేకూర్చుకోవడానికి, అలాగే పాడైన రక్తనాళాలు మళ్ళీ మంచి చేసుకోవటానికి యునాని మందులు దోహపడతాయి. అంతేగాని షుగర్ కోసం, షుగర్ వ్యాధి కోసం నేను ఏ రోజు మందులు ఇవ్వను. షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన కోసము, షుగర్ వల్ల సైడ్ ఎఫెక్ట్ వల్ల వచ్చే అంగస్తంభన ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ మాత్రమే చూస్తాను. ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. మీలో ఎవరికైనా షుగర్ వల్ల అంగస్తంభన సమస్య వచ్చి ఉంటే ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు, లేదా నేరుగా నాతో కలిసి వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు అండి.